చంద్రబాబు నాయుడు కల్తీ మద్యం, కల్తీ మద్యం. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, రెండు షాపులు, రెండు షాపులు. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, రెండు షాపులు, రెండు షాపులు, రెండు షాపులు, రెండు షాపులు.
కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, కల్తీ మద్యం.
మంది ప్రాణాలు పోతున్నాయి. పది ఉన్న బెల్ట్ షాపులు ముప్పై అయినాయి మైదుకూరులో అయితే. ఏడ చూసినా వాళ్ళే, టమాటాలు అంగడి కాడ వాళ్ళే, కూరగాయలు తెచ్చుకునేమనే వాళ్ళే. బెల్ట్ షాపులు విపరీతంగా పెరిగిపోయినాయి సార్. మీరు ఏదో రకంగా చర్యలు తీసుకోవాలా సార్. తాగుబోతులు జాస్తి అయితే క్రైమ్ రేటు ఎక్కువ అవుతుంది, మీకు తెలియదు ఏం కాదు.
తూతూ మంత్రంగా కమిటీలు వేసి కాదు సార్, నిజంగా ఎవరు చేస్తున్నారా దాన్ని కనుక్కొని చర్యలు తీసుకోండి.
చర్యలు తీసుకోండి. ఎవరు ప్రభుత్వం అయినా ఒకటే, ప్రభుత్వం ముఖ్యం కాదు.
చర్యలు తీసుకుంటే కొంతమంది ఇప్పుడు నాలుగు వందల ఎనభై మంది దాకా చనిపోయారనే ఒక సర్వే వచ్చింది. ఆ ప్రాణాలు ఇంకా కాపాడాలా? మీరు మళ్ళీ మాకు నష్టాన్ని ప్రభుత్వం ద్వారా పూరించాలని మేము కోరుకుంటున్నాము.
మళ్ళీ ఇది సొంత జిల్లా చంద్రబాబు నాయుడు సొంత జిల్లాలో ఈ రకంగా జరుగుతుందంటే
ఖచ్చితంగా చర్యలు తీసుకుని వాళ్ళని అరెస్ట్
లేకుంటే అవతలికి పో,
మీరు ఏ రకంగా
చేయాలని
అవతలికి పోమ్మా,
చేస్తారు సార్?
అవతలకన్నా పోమ్మా, నువ్వు అడ్డం.
అవతలికి పో.
బెల్ట్ షాపులు అనేది రద్దు చేసి సార్, నకిలీ మద్యము అమ్ముతున్నారు, దాని మీద మీరు చర్య తీసుకుంటారు.
తగ్గియండి సార్, తగ్గియండి. మా ప్రభుత్వంలో ఇది కాదు కదా.
చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి సార్.
సొంత జిల్లా చంద్రబాబు నాయుడు సొంత జిల్లాలో చెప్తే చెప్పుండే దిక్కు లేదు.
ఇచ్చి అంగళ్ళల్లో కానీ పక్కన ఎక్కువైనాయి బెల్ట్ షాపులు ఇప్పుడు మా ఊరు.
ఇప్పుడు.
పేద ప్రజల.
స్వయాన చిత్తూరు జిల్లా అయినటువంటి మడకశిరలో చంద్రబాబు నాయుడు సొంత ఇలాకాలో మద్యం షాపులు ఎన్నో కల్తీ మద్యం బయటపడిందని చూస్తున్నాం. అలాగే ఎన్టీఆర్ పేరు పెట్టుకుని ఎన్టీఆర్ జిల్లా అయిన ఇబ్రహీంపట్నంలో కూడా కల్తీ మద్యం బయటపడింది. కొన్ని వేల మంది ఎంతో రోడ్డు మీద పడతారు. దాదాపు నాలుగు వందల ఎనభై మంది చనిపోయినారని కూడా సర్వేలో తేలింది. కాబట్టి మేము మహిళా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మహా విభా మహిళా విభాగంలో అందరము పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తున్నాము. ఈరోజు ఈ బెల్ట్ షాపులను రద్దు చేసి, పర్మిట్ షాపులను రద్దు చేసి, చంద్రబాబు నాయుడు ఇలాకాలోనే ఈనాడు ఇట్లా జరుగుతుందంటే మరి ఆయన కళ్ళు మూసుకున్నాడా? ఆనాడు ఏమన్నాడు చ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ? ఒక్క జగన్ వల్ల ముప్పై వేల మంది కుటుంబాలు రోడ్డును పడినాయి. ఈనాడు ప్రతి ఒక్క హాస్పిటల్లో ఈ కల్తీ మద్యం వల్లనే ఎంతోమందికి ప్రాణహాని జరిగింది, కిడ్నీలు చెడిపోయినాయి, గుండె చెడిపోయింది అని ఆనాడు ఆయన ఎగిరి ఎగిరి ఎగిరేది గంతేసి చెప్పారు. మరి ఈనాడు ఆయన పెదవి కూడా ఇప్పడం లేదు. ఏమి కళ్ళు మూసుకోండా? నిజంగా ఆయన గిన మహిళా పక్షపాతి అయితే గిన, సనాతన ధర్మం పాటించేవాడైతే గిన మా మహిళల తప్పున నిలబడి ఆయన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని, చంద్రబాబుని కూడా కోరాలని, మా మహిళల పక్కన నిలబడాలని, ఈ బెల్ట్ షాపులు రద్దు చేయాలని, పర్మిట్ షాపులన్నీ కూడా రద్దు చేయాలని చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ అడగాలని నేను కోరుతున్నాను, కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే ఈనాడు మద్యం కొనలేని స్థితంగా ఆలోచించినాడు, ఎందుకంటే మద్యం రేటు పెంచినాడు. ఈనాడు అట్లా కాదు, మద్యం రేటును తగ్గించి బెల్ట్ షాపులు పెట్టినాడు, మళ్ళీ ఆ గ్రామ గ్రామానికి విస్తరించినాడు. పక్కన పక్కనే కాకుండా షాపులు ఈరోజు ఆనాడు మూడు షాపులు ఉంటే మైదుకూరులోనే ఒక నియోజకవర్గంలోనే కొన్ని పది దాకా వచ్చేసినాయి. మళ్ళీ బయట పెట్టినాడు, ఇట్లా పెట్టి మళ్ళీ బెల్ట్ షాపులు ప్రతి ఒక్క ఊర్లో కూడా బెల్ట్ షాపులు పెట్టినాడు. ఆ బెల్ట్ షాపులను అరికట్టాలి, ఈ పర్మిట్ రూములను తీసేయాలి, కల్తీ మద్యాన్ని అరికట్టాలని నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మరి అందరినీ కూడా కాడ చేరవేసుకొని టికెట్లు ఇచ్చి వాళ్ళందరితో ఈరోజు మద్యం ఆయన అనుమతి లేని చేయరు, ఆయన కనుసన్నల్లోనే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆయన పై చర్యలు తీసుకోవాలా, అధికారులపై చర్యలు తీసుకోవాలా. ఈ షాపులన్నిటి తక్షణమే వాళ్ళను రిమాండ్ పంపాలి, ఈ యొక్క నియంత్రించాలి, వాళ్ళనందరినీ కూడా జైలుకు పంపాలి, ఈ రద్దు ఈ షాపులను రద్దు చేయాలని నేను కోరుతున్నాను.
పని చేసుకునేవాడు ఏదో సాయంత్రం వరకు పని చేసుకొని ఏదో ఒక ఒళ్ళు నొప్పులకో పాడో ఒక బాటలు వేసుకుంటాడు. మీరు ఇంతకుముందు ప్రభుత్వంలో రాకముందు ఎన్ని హామీలు మీరు ఏడ కూసినా కానీ, సారీ ఏడ మాట్లాడినా కానీ క కల్తీ మద్యం ఇస్తాడు జగను, ఇప్పుడు మేము మంచి మద్యం ఇస్తాము, స్వచ్ఛంగా మా ఇంట్లోనే కుప్పంలోనే తయారు చేస్తాము అని చెప్పినాడు. ఇప్పుడు ఏమవుతుంది, సొంతంగా వాళ్ళ జిల్లాలోనే వాళ్ళ ఇలాఖలోనే వాళ్ళ నాయకులే కల్తీ మద్యానికి పా పాల్పడి ముప్పై ఆరు మంది ప్రాణాలు బలికొన్నారు. ప్రాణం అంటే చంద్రబాబు నాయుడుకు ఏ రోజు లెక్కచారం లేదు. ఆ రోజు ఆ రోజు పుష్కరాల్లో ఏమి, నిన్న మీటింగ్ పెట్టినప్పుడు ఈదుల్లో ఏమి, ఎప్పుడు చూసినా పేదవాళ్ళ ప్రాణాలు అంటే అయిపోయి అసలు లెక్కలేదు, అసలు జమానే కాదు. ఒక పక్క ప్రాణాలు పోతా అంటే ఒక పక్క మీటింగ్ చేసుకొని పోయినాడు ఆయన. మే మేము చేసిన ఐదేళ్లలో ఎప్పుడైనా ఇలాంటి ఒక ఒక్కటైనా ఒకటి సంఘటన జరిగిందా? నకిలీ మద్యం ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యం, రాష్ట్రంలో కుటీర పరిశ్రమలు నకిలీ మద్యం తయారీ కేంద్రాలు. తయారీ కేంద్రాలు ఎవరిన్నా చంద్రబాబు నాయుడు ఇలాకాలో వాళ్ళకి తెలియకుండా జరుగుతుందా? ఇది సాధ్యమేనా? ఒక చంద్రబాబు నాయుడు ఇలాకాలో వాళ్ళకి తెలియకుండా కల్తీ మద్యం తయారు చేయడం నీతో నాతో అవుతుందా? కాదు. ఆయన హస్తం ఉంటేనే అది జరుగుతుంది. ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు ప్రజాధనాన్ని లూటీ చేసి నాయకుల్లో జోబులోకి పోతుంది. ఆ రోజు జగనన్న ఏం చేసిండు? ఇది కూడా ప్రభుత్వ కార్యకలాపంగా జరిపి పదకొండు గంటలకు బెల్ట్ షాపు తెరచడమంట, ఎనిమిది గంటలకు బంద్ చేయడం అంట. ఈరోజు విపరీతంగా బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి. పది ఉన్నాయి బెల్ట్ షాపులు ముప్పై అయినాయి. ఏ కూరగాయల అంగడి కాడ బెల్ట్ షాపులే. మనము కూరగాయలు తీసుకొని ఇంకొక సరుకు తీసుకుందాం అనుకుంటాం, ఆడ ఉండదు అది, ఆడ బెల్ట్ షాప్ ఉంటుంది. ఆ రిప ఆ రకంగా విపరీతంగా పెంచుకుంటూ పోయినాడు. జగన్ హయాంలో ఏం జరగకుండానే అన్నీ జరిగిపోయినాయని కేకలేసిన పవ మద్య ప్రాణ ప్రియుల పొట్టగొట్టావు జగన్, ఈ డైలాగ్ ఆయన మర్చిపోయినాడేమో. ముళ్ళకర్రతో లేపి తన్ని లేపుతున్నాం మేము. మహిళా ప్రపంచం కనుక కళ్ళు ఎర్ర చేస్తే రాష్ట్రంలో ఇలా పార్టీ కొట్టుకొని పోతుంది. ఇలా కూటమి ప్రభుత్వం కూకిట వేళ్ళతో పెరిగేస్తాం. ఈ సభాముఖంగా మీకు అందరు విలేఖంగా ముఖంగా రాస రాయండి, ఇది బాగా మీరు బలంగా.
ఆ రోజు చెప్పిన ఆయన ఈ రోజు ఆడవాళ్ళ మాన ప్రాణాలకు కానీ పేదవాళ్ళ ప్రజల ప్రాణాలకు కానీ విలువ లేకుండా పోయింది. ఏడ నిద్రపోతున్నాడు పవన్ కళ్యాణ్? ఈ రకంగా రాష్ట్రం అంతా అల్లాకొల్లంగా జరుగుతుంది. ఏ రోజన్నా వచ్చి ప్రెస్ మీట్ పెట్టడమా, దాన్ని స్పందించడమా, ఖండించడమా, ఏదన్నా చేస్తున్నాడా? జగన్ హయాంలో జరగనటివన్నీ జగనన్న పేద ప్రజలకు మంచి చేయడము, వీళ్ళు దాన్ని చెడుగా చిత్రీకరించడము, ఇదే పనిగా పెట్టుకున్నారు వాళ్ళు. ఈ ఐదేళ్ళు చేసింది అదే. మనం చేసిన మంచిని చెప్పుకోలేకపోయినాం పబ్లిక్లో. ఇప్పుడు వాళ్ళ ద్వారానే బయటపడుతున్నాం మేము చేసిన మంచి పనులు ఇన్ని చేసినామా అని మనమే అనుకోబడుతుంది. ఒక కాలేజీలు కానీ ఒక అమ్మ.